హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చేసి మా అక్క అయితే మా కోసం మంచిగా ఫిష్ ఫ్రై అయితే చేయబోతుంది. సో దానికోసం అయితే ఇలా రెడీ చేసుకుంది. కొంత అంటే తల తోక ఉంటాయి కదా, వాటి మొత్తంతో అయితే పులుసు పెడుతుంది. అండ్ మా స్టైల్లో వచ్చేసి మేమైతే చింతపండు పులుసు అయితే మేము పులుసు పెట్టుకుంటాము అండ్ చింతపండు రసంతో. అండ్ అలానే వీటిలో కొన్ని పీసెస్ అయితే తీసి మా అక్క చింతపండు రసంతో అయితే ఉడకబెట్టేసిందండి. నిజంగా నేను చెప్పింది కరెక్టేను. చింతపండు పులుసు అయితే పోసేసి మంచిగా ఉడకబెట్టింది. ఉడకబెట్టడం వల్ల మనకి నీసు వాసన అట్లాంటివి ఏముండవంట, ముక్కు కూడా చప్పగా వండుకోకుండా చాలా టేస్టీగా అయితే ఉంటుందంట. ఫ్రై అయిన తర్వాత ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయినాకైతే మీకు ఎలా ఉందనేది తెలుస్తుంది. అలానే ఇవి ఉడకబెట్టిన తర్వాత మనకి స్కిన్ ఉంది కదా, బ్లాక్ కలర్గా కనిపిస్తుంది. పట్టుకోగానైతే మంచిగా విరిగిపోతున్నాయి, తునాలు తునాలు పోతున్నాయి. బట్ వాటిని అయితే మంచిగా పట్టుకుని మాకైతే పైన ఉన్న స్కిన్ అయితే మంచిగా క్లీన్ వాటిని రిమూవ్ చేసేసింది. రిమూవ్ చేసిన తర్వాత అయితే వాటిని మంచిగా డీప్ ఫ్రై చేశారు అక్క ఆయిల్ వేసేసి. సో డీప్ ఫ్రై చేసిన తర్వాత అయితే ఆ పీసెస్ ఇలా అయితే మనకి ముక్కలు ముక్కలుగా అవ్వకుండా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. బట్ ఇవైతే మొత్తం క్లీన్ చేసిన తర్వాత స్కిన్ మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఫిష్ ఈ విధంగా ఉన్నాయి. వాటిని ఒక్కొక్క దానిగా ఇట్లా అయితే డీప్ ఫ్రై అయితే చేస్తూ ఉంది. మంచిగా డీప్ ఫ్రై అయిన తర్వాత వీటిలో ఎట్లాంటి కలర్ కానీ లేక ఏమైనా మసాలాలు మ్యాగ్నేట్ చేయడం అట్లాంటివి ఏం లేదండి. జస్ట్ చింతపండు వాటర్లో అయితే మంచిగా ఉడకబెట్టి ఇట్లా అయితే డీప్ ఫ్రై చేసేసింది. మంచిగా మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే మంచిగా డీప్ ఫ్రై చేయాలి. ఆ తర్వాత మనకు వచ్చేసి మొత్తం ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, నార్మల్గా ఫ్రై అయితే ఎలా పెట్టుకుంటామో అలా ఆ మసాలాన్ని పట్టేసి ఇలా ఆయిల్ అయితే మంచిగా బాయిల్ చేసిన తర్వాత ఈ పీసెస్ అనేవి ఇట్లా వేసుకోవాలి. సో ఫైనల్గా అయితే మనకి ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అలానే వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా. బాయ్.